తరపు నుండి జి బివి మోహన్ రెడ్డి గారు నామినేషన్ దాని గురించి మీ అభిప్రాయం?
మోహన్ రెడ్డి గారి కుమారుడు జయనాగేశ్వర రెడ్డి గారు ఈరోజు నామినేషన్ వేశారు. ఈ రోజు నుంచి వైసీపీ పార్టీకి కౌంట్ డౌన్ స్టార్ట్. ఈ రోజు నుంచి ప్రజా సంక్షేమాలకి ఏమి ఇస్తారో, ఏం చేస్తారో ఇన్ని రోజులు వాళ్ళు ఏం పట్టించుకోలేదు. ఈ రోజు నుంచి నెల రోజుల తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలో వస్తుంది, అన్ని పథకాలు అమలు చేస్తుందని ఈ ముఖంగా అందరి సభ తెలుగుదేశం పార్టీ తెలుగు కుటుంబం తరఫున చెప్తున్నాను.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో అట్టహాసంగా నామినేషన్లు మొదలయ్యాయి. ఎమ్మిగనూరు నియోజకవర్గ టీడీపీ పార్టీ అభ్యర్థి బీవీ జయనాగేశ్వరరెడ్డి తన నామినేషన్ దాఖలు చేశారు. కూటమికి చెందిన వేల మంది కార్యకర్తలతో ర్యాలీగా తరలివచ్చి తన నామినేషన్ వేశారు. ఎమ్మిగనూరు ప్రజల ఆశీస్సులు తనకు ఉన్నాయని, తాను గెలిచి చంద్రబాబు నాయుడుకి కానుకగా ఇస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీవీతో పాటు మాజీ ఎంపీ సంజీవ్ కుమార్, బీసీసీఎల్ రాష్ట్ర అధ్యక్షుడు Machani Somnath, minority cell secretary Tiragal Nazeer పాల్గొన్నారు.
ఉన్నటువంటి ఎంపీ సంజీవ్ కుమార్ గారు, మా సోమనాథ్ బ్రదర్, ఇక్కడ అందరి ఆశీర్వాదంతో, మీ అందరి ఆశీర్వాదంతో, ఎమ్మిగనూరు ప్రజల ఆశీర్వాదంతో, తెలుగుదేశం కార్యకర్తలు, జనసేన, బీజేపీ కార్యకర్తల ఆశీర్వాదంతో ఈ రోజు నేను నామినేషన్ వేయడం జరిగింది. ఈ నామినేషన్ నేను గతంలో చెప్పిన విధంగా రాష్ట్రంలో జరుగుతున్న ఎన్నికల కురుక్షేత్రంలో తిరుగులేని మెజారిటీతో ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఎమ్మిగనూరు నుంచి నేను జయనాగేశ్వరి కూట అభ్యర్థి గెలవబోతున్నా. రానున్నటువంటి ఎన్నికల కురుక్షేత్రంలో ప్రతి ఒక్క కార్యకర్తలు, మా వాళ్ళందరూ కూడా సమిష్టిగా మేము పనిచేసి రానున్నటువంటి ఎన్నికల్లో మళ్ళీ ఎమ్మిగనూరు నుంచి ఒక చారిత్రాత్మక అవసరం ఏంటంటే, ఎప్పుడు ఎమ్మిగనూరు గెలిచినా రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేపట్టడం ఆనవాయితీ. ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి అందరి పెద్దల ఆశీర్వాదంతో, అదే రకంగా నేను మరొకసారి చెప్తున్న ధన్యవాదాలు నాకు ప్రాణ సమానమైన తెలుగుదేశం పార్టీ ఎమ్మిగనూరు నియోజకవర్గ కార్యకర్తలకు, అదే రకంగా ఎమ్మిగనూరు ప్రజలందరికీ కూడా వారి ఆశీస్సులతో రానున్నటువంటి ఎన్నికల్లో ఖచ్చితంగా నామినేషన్ వేసి మంచి మెజారిటీతో ఆశీర్వదించబోతున్నారని వారందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క అవకాశాన్ని నామినేషన్ వేసి ఈరోజు మరొక్కసారి పెద్దలు పద్మశ్రీ మాచాని సోమప్ప గారి ఆశీర్వాదం, నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదం, అదే రకంగా ఏదైతే నందమూరి తారక రామారావు గారి ఆశీర్వాదంతో స్వర్గంలో ఉన్నటువంటి ఈ లెజెండ్స్ అందరూ కూడా వారి యొక్క ఆశీర్వాదంతో ఈ రోజు నామినేషన్ వేయడం జరిగింది. అదే రకంగా నేను మరొకసారి చెప్తున్న ధన్యవాదాలు నాకు ప్రాణ సమానమైన తెలుగుదేశం పార్టీ ఎమ్మిగనూరు నియోజకవర్గ కార్యకర్తలకు, అదే రకంగా ఎమ్మిగనూరు ప్రజలందరికీ కూడా వారి ఆశీస్సులతో రానున్నటువంటి ఎన్నికల్లో ఖచ్చితంగా నామినేషన్ వేసి మంచి మెజారిటీతో ఆశీర్వదించబోతున్నారని వారందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క అవకాశాన్ని నామినేషన్ వేసి ఈరోజు మరొక్కసారి పెద్దలు పద్మశ్రీ మాచాని సోమప్ప గారి ఆశీర్వాదం, నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదం, అదే రకంగా ఏదైతే నందమూరి తారక రామారావు గారి ఆశీర్వాదంతో స్వర్గంలో ఉన్నటువంటి ఈ లెజెండ్స్ అందరూ కూడా వారి యొక్క ఆశీర్వాదంతో ఈ రోజు నామినేషన్ వేయడం జరిగింది. ఇటు జనసేన బీజేపీ నాయకులు, అదే రకంగా ఉన్నటువంటి ఎంపీ సంజీవ్ కుమార్ గారు, మా సోమనాథ్ బ్రదర్, ఇక్కడ అందరి ఆశీర్వాదంతో, మీ అందరి ఆశీర్వాదంతో, ఎమ్మిగనూరు ప్రజల ఆశీర్వాదంతో, తెలుగుదేశం కార్యకర్తలు, జనసేన బీజేపీ కార్యకర్తల ఆశీర్వాదంతో ఈ రోజు నేను నామినేషన్ వేయడం జరిగింది. ఈ నామినేషన్ నేను గతంలో చెప్పిన విధంగా రాష్ట్రంలో జరుగుతున్న ఎన్నికల కురుక్షేత్రంలో తిరుగులేని మెజారిటీతో ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఎమ్మిగనూరు నుంచి నేను జయనాగేశ్వరుడి కూట అభ్యర్థి గెలవబోతున్నా. రానున్నటువంటి ఎన్నికల కురుక్షేత్రంలో ప్రతి ఒక్క కార్యకర్తలు, మా వాళ్ళందరూ కూడా సమిష్టిగా మేము పనిచేసి రానున్నటువంటి ఎన్నికల్లో మళ్లీ ఎమ్మిగనూరు నుంచి ఒక చారిత్రాత్మక అవసరం ఏంటంటే ఎప్పుడు ఎమ్మిగనూరు గెలిచినా రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేపట్టడం ఆనవాయితీ.